అందరికీ నమస్కారం. ముఖ్యంగా బాసర పద్మశాలి అన్న సత్రం సంబంధించి 2014 సంవత్సరం నుంచి ఇక్కడ జాగా కొనడం, అక్కడి నుంచి మరి కన్స్ట్రక్షన్ మొదలుపెట్టడం, అదే మాదిరిగా ఒక 7-8 సంవత్సరాలు చందాదారులు, స్థలదాతలు, గదిదాతల ఒక సహాయ సహకారాలతోటి మరి ఒక అన్న సత్రాన్ని 2 సంవత్సరాల కింద 2022 మార్చిలో వసంత పంచమి సందర్భంగా ప్రారంభించుకోవడం జరిగింది. మన సత్రంలో ఈ రోజుకి 36 రూములు అరేంజ్ చేసుకోవడం, దాంట్లో 12 రూములు ఏసీ ఉండడం, అది కాకుండా ఈరోజు బాసరలో మన దగ్గర ఉన్నటువంటి రూమ్స్ బాసర పట్టణం మొత్తంలో కూడా ఇలాంటి ఫెసిలిటీ ఉన్న రూమ్స్ ఎక్కడ లేవు. అలాంటి యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. అదే కాకుండా అనతి కాలంలోనే ఈ 2 సంవత్సరాల కాలంలోనే సంవత్సరం 2 సంవత్సరాల లోపలనే మరి కార్యవర్గం అందరం తలుచుకొని మరి మిగతా 3 ఫ్లోర్లు పైన ఇంతకుముందు 36 రూమ్ల వరకే ఉండే, ఈరోజు 60 రూమ్ల వరకు చేసుకోవడానికి అవకాశం ఉండి ఆ 6 ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకోవడం, మరి దాంట్లో మొత్తం మీద 60 రూములు ఏర్పాటయ్యే విధంగా మరి స్లాబ్లు వేసుకోవడం, బ్రిక్ వర్క్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. దానికి ప్రతి ఒక్క సలహా గదిదాతలు సహాయ సహకారాలు అందించడం, మరి స్థలదాతలుగా 25,000, 50,000, 1,00,000 ఇలా ప్రతి ఒక్కరూ చందాలు ఇచ్చి మరి అమ్మవారి దయ వల్ల ఎక్కడికి పోయినా కానీ కాదనకుండా మరి అమ్మవారి పేరు మీద ఇక్కడ సత్రానికి చందాలు ఇవ్వడం, ఏ రోజు కూడా పనికి నిరాకంఠంగా ఆటంకం కలగకుండా నిరాకంఠంగా జరుగుతున్న విషయం అందరూ గమనిస్తున్నదే. ఈ యొక్క 3 నెలల కాలంలోనే 3 స్లాబ్లు వేయడం, మరి 2 ఫ్లోర్లలో బ్రిక్ వర్క్ కంప్లీట్ చేయడం, మరి అది చాలా స్పీడ్గా పని జరుగుతూ ఉంది. ఇది ఒక మరి అందరి యొక్క సహాయ సహకారాలతో జరుగుతూ ఉంది. అందులో అది కాకుండా మా యొక్క కార్యవర్గం ప్రతి ఒక్కరు కూడా మరి జిద్దు తీసుకొని మరి ఛాలెంజ్గా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా చందాలు తిరగడం, మరి చందాలు పోయిన దగ్గర ఖాళీ కాకుండా ప్రతి ఒక్కరు ఇవ్వడం. మరి ఈ సందర్భంగా ఇప్పుడు ఒక 6 నెలల లోపలనే మేము ఇంకొక 24 రూములు యాడ్ చేసుకుంటూ సత్రం మొత్తం 60 గదుల సత్రాన్ని తయారు చేయడం జరుగుతుంది. అదే కాకుండా మరి పైన 5వ ఫ్లోర్లో ఒక డార్మెటరీ హాలు, మరి కమిటీ మీటింగ్స్ పెట్టుకోవడానికి ఒక కమిటీ ఆఫీస్ గది, డార్మెటరీ గదితో పాటు ఒక కాన్ఫరెన్స్ హాలు, అది కాకుండా మన సత్రంలో మరి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, ఫంక్షన్లు చేసుకోవడానికి ఆల్రెడీ ఒక ఫంక్షన్ హాల్ లాగా షెడ్ ఏర్పాటు చేసి 60 by 40 shed ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే మన సత్రంలో దగ్గర దగ్గర 4-5 పెళ్ళిళ్ళు మార్వాడీస్ వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన దగ్గర ఉన్న రూమ్స్, విశాలమైన గ్రౌండు, పార్కింగు, ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఎక్కడ సత్రాలలో బాసరలో లేదు.
ఇక్కడ కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్న సత్రం లేదు, ఇట్లా లాడ్జ్ లేదు. కాబట్టి అదే కాకుండా మన దగ్గర భోజనం పుష్టిక అంటే ప్రతి ఒక్కరికి కూడా నాణ్యమైన భోజనం అందించడం జరుగుతూ ఉంది. రెండు పూటల ఈ రోజు వరకు కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కావాల్సిన వస్తువులు అన్నీ కూడా మరి అన్ని కాస్ట్లీగా, అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నాణ్యమైన వస్తువులు వాడి భోజనం ఏర్పాటు చేసి అందరికీ అందించడం జరుగుతూ ఉంది. అదే ఒక గొప్ప పేరుగా ఉంది, మాకు ఆనందంగా ఉంది. ఇలాంటి సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించి ఈ సత్రం అభివృద్ధికి ఇంకా తోడ్పడాలని ప్రతి ఒక్కరి సభ్యులకు కోరుతూ, మరి Padmashali కులస్తులందరికీ కూడా ఈ వీడియో చూసినట్టయితే వారు కూడా స్వయంగా సహాయ సహకారాలు మీరు తోచిన విధంగా మీరు మాకు ఫోన్ చేసి కానీ, మెయిల్ చేసి కానీ, లేదా కాంటాక్ట్ చేసి కానీ, మా సభ్యులను కాంటాక్ట్ చేసి కానీ మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా పేరు రాపోలు సుధాకర్, ఈ బాసర అఖిల భారత Padmashali సత్రానికి అధ్యక్షుని. నమస్తే.